మనం ఈ పండుగలు ఇంత హంగామా ఇవన్నీ కూడా చేస్తున్నాము అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మరియు మన సంకల్పం. మరి వీటికన్నిటికీ కూడా మూలం ఏమిటి? ఈ పండుగలు ఇంత స్వేచ్ఛగా చేసుకుంటున్నామంటే ఎవరు కారణం చెప్పండి ఎవరైనా? ఎందరో మహానుభావుల యొక్క త్యాగం. అలాగే వినాయక చవితి అందరం కలిసి ఏకంగా అయ్యి చక్కగా చేసుకుంటున్నాము అంటే బాలగంగాధర్ తిలక్ గారి యొక్క వారి యొక్క ఫలితమే, వారి యొక్క త్యాగము, వారి యొక్క ఐకమత్యమే మనం అందరం కూడా ఇట్లా పండుగ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే ఎందరో మహానుభావులు, సంతులు, యోగులు, మహారాజులు మొఘలుపై యుద్ధం చేసి, త్యాగం చేసి, ప్రాణాలు విడిచి, అంత త్యాగం చేసి వారు మనకి ఈరోజు ఈనాటి ఇంత స్వేచ్ఛగా మనం పండుగలు చేసుకుంటున్నామంటే వారందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి. వారి యొక్క ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ కూడా ఉండాలని ప్రార్థిస్తూ అందరూ కూడా సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత మనది. కావున అందరూ గట్టిగా చెప్పండి, సనాతన ధర్మకి సనాతన ధర్మకి సనాతన ధర్మకి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి బాల గంగాధర్ తిలక్ మహారాజ్ కి గణపతి బప్పా నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ
జై, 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 శంభో శంకర.
స్వస్తి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై, జై, జై.